మీ లక్ష్యమా ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా ఈ గ్లోబల్ పీస్ ఎకనామిక్ సమిట్ కి మా ఖర్చులతో లాస్ ఏంజలస్ వచ్చి అటెండ్ అయితే 45 రోజులే ఉంది అయినప్పటికీ అనేక మంది బిలియనీర్లు ఇన్వెస్టర్లు కల్పిస్తారు చూడండి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వచ్చారు తిరిగి పది రోజులు విదేశాలు వెళ్ళి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు ఏ కంపెనీలైనా అమెజాన్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ వందల ఐటీ కంపెనీలు కానీ రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ ప్రపంచంలో అమెరికాలో ఇన్ని కంపెనీలు ఉన్నాయి ఆయన తిరిగి వచ్చారు కానీ ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయా అంటే లేదు ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అవుతుంది కనుక రక్షించడానికి అప్పులు తీర్చడానికి లక్షల ఉద్యోగాలు తీసుకురావడానికి వారిచ్చిన గ్యారంటీలు నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారిని నేను ఇమీడియట్ గా కలవడానికి సిద్ధంగా ఉన్నాను నా మిత్రులు అయినప్పటికీ అవినీతిని నేను ఎప్పుడు ఎక్స్పోజ్ చేశాను పొలిటికల్గా ఇప్పుడు నేను ఆయన కలవట్లేదు ఓన్లీ గ్లోబల్ పీస్ సమిట్కి ఇన్వైట్ చేయడానికి ఈ సమిట్ ద్వారా రాష్ట్రానికి అభివృద్ధి నిరుద్యోగులకు ఉద్యోగాలు వందల కంపెనీలు అలాగే నిన్న ఏపీ హైకోర్టు చీఫ్ జస్టిస్ ముందు నేను మెన్షనింగ్ చేసి అయ్యా మాకు స్పెషల్ స్టేటస్ ఇస్తానని అప్పుడు మన్మోహన్ సింగ్ గారు అన్నారు సోనియా గాంధీ గారు అన్నారు పది సంవత్సరాల క్రిందట బైఫికేషన్ చేసినప్పుడు అప్పుడు హోమ్ మినిస్టర్ ఫైనాన్స్ మినిస్టర్ ఫార్మర్ చిదంబరం గారు అన్నారు నరేంద్ర మోదీ గారు కూడా పది సంవత్సరాల క్రింద వాగ్దానం ఇచ్చారు ఇది చట్ట ప్రకారం వాగ్దానాన్ని ఫెయిల్ అయ్యారు అని నేను ఏపీ హైకోర్టులో స్పెషల్ స్టేటస్ కేసుకి ప్రిపేర్ చేసి ఫైల్ చేస్తే డాక్టర్ ఫాల్ యు హ్యావ్ ద ఫండమెంటల్ రైట్ నేను ఆర్డర్ అడిగా ముందు ఫైల్ చేసి లెట్ మీ హియర్ లేదు సార్ మీ కోర్టు టైం చేయరు అంటే ఆనరబుల్ చీఫ్ జస్టిస్ నో యూ హావ్ ద ఫండమెంటల్ రైట్ నిన్న ఉదయం టెన్ థర్టీకి కనుక స్పెషల్ స్టేటస్ వస్తే ట్యాక్స్ ఫ్రీ ఇన్కమ్స్ ఇంకా ఎక్కువ వస్తాయి కనుక దయచేసి మీడియా మిత్రులు నాకు రాజకీయంగా మీరు మద్దతు ఇవ్వలే ఎప్పుడు ఎవల రెండు వేల తొమ్మిదిలో కంటెస్ట్ చేద్దాం అనుకున్నా ఇవ్వలా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి మోదీ గారికి సపోర్ట్ చేసినప్పుడు మీరు బాగా మద్దతు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వల ఇప్పుడు ఇవ్వలా మరి ఎందుకో నన్ను ప్రేమించి మీరు నాకు రాజకీయంగా మద్దతు ఇవ్వట్లేదు నేను రాజకీయంగా రాకూడదని లేదా నిన్న కాక మొన్న కాంగ్రెస్ లీ మెరిడియన్ ఢిల్లీ హోటల్లో కాంగ్రెస్ లీడరు మల్లు రవి గారు బిఆర్ఎస్ ఎంపీ లీడర్ రవిచంద్ర గారు గారు మీరు ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు ఇప్పుడు కూడా అలాగే ఇన్వెస్ట్మెంట్ నేను నేనేం చెప్పానంటే ముఖ్యమంత్రులు నాతో వస్తానన్నారు రేవంత్ రెడ్డి గారు అనేక మీటింగ్లు పెట్టారు అమెజాన్ సిఇఓ జబ్బే ఇలాన్ మస్క్ సిఇఓ ఓనర్ టెస్లా అనేక కంపెనీలకు ఓనర్ మనం కలుద్దాం వన్ వీక్ ఆస్టిన్ వెళ్దాం శాన్ అంటోనియో వెళ్దాం డాలస్ వెళ్దాం న్యూయార్క్ వెళ్దాం లాస్ యాంజలస్ వెళ్దాం బేరియా వెళ్దాం అని ఇచ్చి జనవరి నుండి ఇప్పుడు వరకు రాలే ఇప్పుడు ఆయనకు అర్థమైంది ఇంకెన్ని ట్రిప్లు వేసినా రాజకీయ నాయకులు ఎవరు నమ్మట్లేదు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కౌన్సిలర్ ను కలుస్తున్నారు కౌన్సిలర్ అంటే రెండు వందల దేశాల్లో రెండు వందల రెండు వేల మంది కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ డిసైడ్ చేయరు ఇన్వెస్ట్మెంట్స్ ప్రెసిడెంట్స్ ప్రైమ్ మినిస్టర్స్ డిసైడ్ చేస్తారు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి వరల్డ్స్ రిచెస్ట్ ఫోర్స్ మిలియర్స్ డిసైడ్ చేస్తారు హాలీవుడ్ మెయిన్ యాక్టర్స్ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ మద్దతు నాకు ఉంది మీకు తెలుసు మీరు చూస్తారు దీని కొరకు చంద్రబాబు నాయుడు గారు తప్పక రావాలి అక్టోబర్ ఒకటి రెండు మూడు తేదీలు నాతో అమెరికాలో ఉండాలని మనవి చేస్తున్నాను మీడియా ద్వారా డైరెక్ట్ గా ఆయనకి లెటర్ కూడా పంపించాను థ్యాంక్ వెరీ మచ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి